హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో చుక్కకూర పప్పు తయారు విధానం చూద్దాం. ఈ చుక్కకూర పప్పుకు కందిపప్పు ఒక కప్పు, ఇంత కప్పు తీసుకున్న, చుక్కకూర రెండు కట్టలు పెద్దవి. ఒక కుక్కర్ తీసుకొని ఈ కందిపప్పు కుక్కర్లో పోసేసి వాటర్ పోసి రెండుసార్లు బాగా కడగాలి. కడిగి మళ్ళీ వాటర్ పోసి ఇప్పుడు ఇలా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న చుక్కకూర వేసేసుకొని రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, పది పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువనే పడతాయి, చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా. ఒక స్పూను కారం, హాఫ్ స్పూను పసుపు, ఎల్లిపాయలు వేసుకొని ఇవి వేసినా కూడా కారం వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది పప్పు. ఇది మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికిద్దాము. మూడు విజిల్లు వచ్చింది, చూద్దాం ఉడికిందేమో. చూడండి, దగ్గరికి ఉడికిపోయింది, మెత్తగా అయింది. ఇది ఇలాగ గరిటెతోటైనా రుబ్బుకోవచ్చు, లేదు అంటే పప్పు గుత్తి పెట్టి మెత్తగా రుబ్బుకోవచ్చు. దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం పప్పు గుత్తితోటి మెత్తగానన్నా కచ్చపచ్చగానన్నా చేసుకోండి. కొంతమంది కచ్చపచ్చగా రుబ్బుకుంటారు. ఇలా రుబ్బుకొని ఇది పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు ఇది లైట్గా వేయించండి. వేగిన తర్వాత ఎల్లిపాయలు వేసేసి ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డ చిన్నది కట్ చేసింది వేసుకొని ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించి పప్పులో వేసేయండి. పప్పులో వేసి ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఇది వడ్డించుకొని తినేయటమే. ఇది పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది రోటీలకు, అన్నాలకు. దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదు. మనకు చుక్కకూర కొద్దిగా ఉన్నప్పుడు అప్పుడు చింతపండు వేసుకోవాలి. సరిపోను చుక్కకూర ఉంటే మనం చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.